కాళిదాసు కుమార సంభవం మొదటి భాగం మూడు పదకొండు ఇరవై ఐదు. ప్రథమ సర్గ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతై. అది ప్రార్థన పద్యం. అస్యుత్తరస్యాం దిశి దేవతాత్మ హిమాలయో నామ నగాధిరాజ పూర్వాపరౌ వారిధిని విగాహ్య స్థితం పృథివ్యా ఇవ మానదండ. పూజ్యుడైన కాళిదాస మహాకవి కుమార సంభవ మహాకావ్యాన్ని చేయదలచి అంటే రాయదలచి కావ్యముఖంగా ముఖప్రాయాలైన ఆశీర్వచన నమస్కార వస్తు నిర్దేశాలు మూడింటిలో ఈ కావ్యంలో చెప్పబోయే ప్రయోజనానికి అనుగుణంగా హిమవత్ నగపూర్వ వర్ణాన్ని వర్ణించారు. ఉత్తర శ్యాం దిశ ఉత్తర దిక్కులో దేవతాత్మ దేవతా స్వరూపుడైన దేవతా స్వరూపుడని చెప్పడం చేత మేనకాదేవిని పెళ్ళాడటం, పార్వతీదేవిని కనటం మొదలైన వ్యవహారాలన్నీ దానిలోకి వస్తాయి. హిమాలయో నామ హిమవత్ పర్వతమనే ప్రసిద్ధి గల నగాధిరాజ కొండల రాజు అస్తి ఉన్నాడు. ఆ పర్వతము యొక్క ఆధిక్యం అన్నమాట. పూర్వాపలు పూర్వ పశ్చిమ దిశల వారినిధి సముద్రాలను విగాహ్య చొచ్చుకొని పృథివ్యాహ భూమి యొక్క మానదండ ఇవ కొలిచేటువంటి కర్ర అంటారు, మెజర్ మెజరింగ్ రాడ్ అలాగా అను. ఉత్తర దిక్కులో తూర్పు పడమర సముద్రాలలో చొచ్చుకొని కొనలు కలిగినటువంటి దేవతామూర్తి అయిన హిమవత్ పర్వతమని ఒక పర్వతాల రాజు ఉన్నాడు. కనుకననే ఆయన దాన్ని బట్టి భూమికి కొలవటానికి ఉపయోగపడే మెజర్మెంట్ రాడు కొలకర్ర గజం బద్ద లాంటి లాగా ఉన్నాడని ఉత్ప్రేక్షగా చెప్పారు.
దీనికి కాళిదాస మహాకావ్యానికి వ్యాఖ్యాన చక్రవర్తి మల్లినాథ సూరి చక్కని వ్యాఖ్యానం అంతా మనకు అక్కది. యం సర్వశైలా పరికల్ప్య వత్సం మేరో మేరౌ స్థితే దొగ్ధరి దోహదక్షే భాస్వంతి రత్నాని మహౌషధీశ్చ పృథూపదిష్టాం దుదు హుధరిత్రీం. ఈ పర్వతం పురాణ ప్రసిద్ధిమైందని, సకల ఐశ్వర్యాలకు సంపన్నమైందని పదహారు శ్లోకాల చేత హిమవత్ పర్వతాన్ని వర్ణిస్తున్నాడు మహాకవి కాళిదాస్. సర్వశైలాః సమస్త పర్వతాలను యం ఏ హిమవంతుని వత్సం దూడగా పరికల్ప్యా చేసి దోహదక్షే దోహా పితకటంలో దక్షే సమర్థుడైన మేరౌ మేరు పర్వతం దోగ్ధరి పితుకువాడైన గొల్లవాడిలాగా స్థితే ఉండగా పృథూపదిష్టాం పృథు పృథువు అనేటువంటి రాజు చేత ఉపదిష్టాం ఇలాంటిదని చెప్పదగి గోరూపధరాం గోరూపాన్ని ధరించ ధరిత్రీం భూమిని భాస్వంతి ప్రకాశించే రత్నాని రత్నాలను మహౌషధీశ్చ గొప్పవైనటువంటి ఔషధులను దుదుహు పితికారు. పూర్వం పృథు చక్రవర్తి భూమిదేవి యొక్క మాయా గోరూపని స్పష్టపరుచగా కొండలన్నీ తేజోరూపమైన భూమిని హిమవంతుణ్ణి దూడగా చేసుకొని మేరు పర్వతం అనే గొల్లవాడిగా చేసి కాంతివంతమైన రత్నాలను ఓషధులను పితుక్కున్నారు. దానివల్ల సర్వరత్నాలకు ఈ పర్వతం ఉనికిగా ఉంది అని అర్థం. అనంతరత్న ప్రభవస్య యస్య హిమం న సౌభాగ్య విలోపి జాతం ఏకో హి దోషో గుణసన్నిపాతే నిమజ్జతీందో ఉహ్ కిరణేష్వివాంకః. అనంతరత్న ప్రభవస్య యస్య హిమం న సౌభాగ్య విలోపిగా జాత ఏకో హి దోషో గుణసన్నిపాతే నిమజ్జతీందో కిరణేష్వివాంక. ఎంత సౌభాగ్యం ఉంటే ఇంతయ్యా అనేటువంటి మంచి అనే దోషంతో నిండిన పిమ్మట ఎంతటి చక్కటి వా మంచు మంచు అనే దోషంతో కూడిన వాడు ఎంత చక్కటి వాడైనా వాడికి బొల్లి రోగం ఉంది. ఎవరికి? చంద్రుడు సమర్థిస్తున్నాడు. అనర్ఘరత్న ప్రభవ అనంత అంతులే రత్నారత్నాలకు ప్రభవస్య ఉత్పత్తి కారణమై యస్య ఏ హిమవంతుడికి హిమం మంచు అనేటువంటి సౌభాగ్య విలో చక్కదనానికి తక్కువ చేసేటువంటి నజాతం కాల. హిమవంతుడికి హిమం ఉన్నప్పటికీ అదేం తక్కువ కాదు. హి ఎందుకంటే ఏకహ దోష ఒక్క తప్పు గుణ సన్నిపాతే అనేకమైన గుణాల సమూహం ఉంటే ఇందోహ చంద్రుడి యొక్క కిరణేషు కిరణాలలో అంకహ యువ కళంకంలాగా నిమజ్జతి అణగిపోత. మంచి గుణాలు వందరుంటే ఎక్కడో చిన్న లోపం ఉంటే అది తోసుకుపోతుంది, కప్పుకుపోతుంది. ఎలా అంటే అలా. కనుక ఆ మంచు అనేది దానికేం తప్పు కాదు. అనేక సద్గుణాలు కలవాళ్ళకి ఒక చిన్న దుర్గుణం అది లెక్కలోకి రాదు, పరిగణించక్కర్ల. చంద్రుడు అనేక శుభలక్షణాలు ఉన్నా ఆ మధ్యలో వాటికి ఏముంది? ఓష అందులో ఉండేటువంటి కళంకం ఏముంది? కుందేలు లేక మచ్చ కనబడు. ఆ మచ్చ ఏం కలం కళంకం కాదు వాడి. అలాగే ఓషధులు రత్నాలు మొదలైన హిమవంత పర్వతం నిండా ఉన్నందువల్ల ఆ మంచు అవి శోభనేం తగ్గించలేదు, తగ్గించలేకపోయింది. యశ్చాప్సరో విభ్రమ మండనానాం సంసాదయిత్రీం సంపాదయిత్రీం శిఖరైర్బిభర్తి వలాహకచ్ఛేద విభక్త రాగాన్ అమా బబాగాన్ మకాల అకాల సంధ్యామివ ధాతుముత్తామం ధాతుముత్తాం ధాతునుత్తాం. అది మరి చ అంటే మరి యహ ఏ హిమవంత్ అప్సరో విభ్రమమండనాం అప్సరహ అప్సరసలు అనేటువంటి స్త్రీల యొక్క విభ్రమ విలాసార్థాలైన మండనాల అలంకారాల యొక్క అప్సర విభ్రమ మండనాన అప్సరహ అప్సరల యొక్క విభ్రమ విభ్రాంతితోడి మండలానాం భూషణాలను సంపాదయత్రీం సమకూర్చేటువంటిది. వలాహకచ్ఛేద విభక్త రాగాం వలాహక మేఘము యొక్క ఛేద ఖండాలయన్ విభక్త సంక్రమించబడి రాగాం ఎరుపు కలది అయిన ధాతుమత్తాం గైరికాది ధాతువుల రంజక ద్రవ్యాలు కలిగి ఉండటం అకాల సంధ్యావి అకాల కాలం కాని వేళ సంప్రాప్తమైన సంధ్యాయువ అంటే సంధ్యాకాలంలాగా శిఖరై శృంగాల చేత బిభర్తి వహించి ఉన్నది, కలిగి ఉన్నది. ఆ హిమవత్ పర్వతంలో శిఖరాలలో ఉన్న సింధూరాది రంజక ద్రవ్యాలు తమ కాంతిని ఆకాశం దాకా వ్యాపింపచేస్తుండగా తునకలుగా ఉన్న మేఘాలలో ఎరుపు రంగు రక్తవర్ణం అల్లుకొని సంధ్యాకాలాన్ని కాకపోయినా సంధ్య అయిందా అనేటువంటి భ్రాంతిని కలిగించగా రాత్రి భోగ సమయంలో అలంకారం చేసుకోవటానికి వేళ అతిక్రమించిందని అప్సరస వ్యత్యాసంగా తొందర తొందరగా అలంకరించుకున్నారు. కాళ్ళకి పెట్టుకోవాల్సింది మెడకి మెడకు పెట్టుకోండి కాళ్ళకి, అలా తొందరపడి వాళ్ళ ఇష్టావ్యస్తంగా అంటే ఒక పద్ధతి లేకుండా ఆభరణాలు ధరించి మేనుఘనులు మేఘమండల పర్యంతం దానికి శిఖరాలున్నాయని చెప్పడం అన్నాడు ఉత్ప్రేక్ష. గైరికాది ధాతువులున్న దేవతా మిథునాలు అలంకరించుకొని సామగ్రులతో ఆ గిరిలో వాళ్ళు కాపరం చేస్తూ ఉంటారని వ్యత్యాసంగా అలంకరించుకోవడం అంటే తొందరపడి టైమైపోతుందేమో అనే తొందరలో అలంకరించుకోవాలి. ఆమేఖలం పంచరతాం ఘనానాం సంచరతాం సంచరతాం ఘనానాం ఛాయామదస్సానుగతాం నిషేవ్య ఉద్వేజితా వృష్టిభిరాశ్రయంతే శృంగాని యస్యాతప వంతి సిద్ధా సిద్ధా అణిమాది సిద్ధుల దేవతలలో ఆ సిద్ధులు ఒక గణంగా ఒక ఒక రకం తెగవారు. ఆ మేఖలం కొండల మధ్య ప్రదేశంగా ఉన్న సం మన మధ్య ప్రదేశాన్ని సంచరతాం తిరుగాడుతుండే ఘనానాం మేఘాలయ అధసామగత అధ సానుగత అంటే అధస్సాన కింద చరియలు లోయలు గతాని పొందిన ఛాయాం నీడను నిషేవ్య అనుభవించి వృష్టిభి వానల చేత ఉద్వేజితా క్లేశ పెట్టబడినవై యస్య ఏ హిమవత్ పర్వతము యొక్క ఆతపంతి ఎండలుగ శృంగాని శిఖరాలను ఆశ్రయంతే ఆశ్రయించి ఉంటారు వాడు దేవత సిద్ధులనేటువంటి వాళ్ళు హిమవత్ పర్వతంలో మేఘమండలానికి కింద భాగంలో సూర్యుడి వేడి తగలకుండా ఉండటానికి నివసించటానికి వర్షం కురిసిగా మేఘాల మండలంలో పైభాగాన ఉన్న సూర్యుడి యొక్క ఆతపం ఎండగల శిఖరాలను ఆశ్రయిస్తారు. అంటే ఆ కొండ శిఖరాలు మేఘమండలం అంత దాకా పైకి వరకు అవి పాకి వెళ్ళిపోయి అని చెప్పడం చేత హిమవంతుడి యొక్క గొప్పతనం ఔన్నత్యం అక్కడ మనకు అర్థం. పదం తుషారశృతి ధౌతరక్తం యస్మిన్ దృష్టాపి హతద్విపానాం విదంతి మార్గం నఖరంధ్రముఖై ముక్తై ముక్తాఫలై కేసరినాం కిరాతా. పదం తుషార శృతిధౌతరక్తం యస్మిన్న దృష్టాపి హతద్విపానాం విదంతి మార్గం నఖరంధ్ర ముఖైర్ముక్తాఫలై కేసరినాం కిరాతా. యస్మిన్ ఏ హిమవత్ పర్వతంలో కిరాతా కిరాతలు బోయవాడు తుషార శృతి ధౌతర తుషార మంచు యొక్క శృతి స్రావంచేత్ కారటంచేత్ ధౌత కడగబడి రక్తం రక్తముగల అకారణం చేతనే అగపడి హతద్విషా ద్విపాన హత చంపబడి ద్విపానాం అంటే ఏనుగులు గల కేసరినాం సింహాల యొక్క పదం మార్గపు యొక్క గుర్తుల అదృష్ట్వాపి చూడకపోయినా నఖరంధ్రముక్తై నఖ గోళ్ల యొక్క రంధ్ర దోసె దోనెలు అనేటువంటి ముక్తై వదలబడి ముక్తాఫలై ముత్యాల చేత మార్గం దారి విదంతి తెలుసుకుంటున్నారు.
ఆ హిమవత్ పర్వతంలో సింహాలను వేటాడటానికి వెళ్ళిన బోయ తత్కాలంలోనే గజాలను చీల్చి రక్తాంకితాలైన పాదాలతో పోతున్న మార్గాన్ని అనుసరించి వెళ్ళి కొంత దూరంలో మంచులో రక్తం కరిగిపోయి ఆ జాడ కనపడక దోనెల వంటి గోళ్లతో అంటి ఉన్న ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు సింహ మార్గంలో పోగులు పడి ఉండగా ఆ గుర్తులను బట్టి సింహాలను వేటాడటానికి వెళతారు. ఈ కొండలలో గజాలు, సింహాలు మొదలైన జంతువులున్నాయని వేటాడటానికి వెళ్ళేటువంటి బోయవాడు అక్కడికి వస్తారని దాని తాత్పర్యం. న్యస్తాక్షరాధాతురసేన యత్ర భూర్జత్వచ కుంజర బిందుసోణాః వ్రజంతి విద్యాధర సుందరీణాం అనంగలేఖ క్రియయోప యోగం. యత్ర ఆ హిమవత్ పర్వతంలో ధాతురసే ధాతు సింధూరం మొదలైనటువంటి గైరిక అనే వాటి ద్రవ్యాల యొక్క రసేన ద్రవంచే న్యస్తాక్షర న్యస్త అంటే ఉంచబడిన వ్రాయబడిన అక్షరా అంటే అక్షరాలు రంగులు కల వర్ణాలు కల కుంజర బిందు కోసోణ కుంజర ఏనుగుల బిందు ప్రాదుర్భావం వల్ల పుట్టిన దద్దుర్లాగా మత్సలాగా శోణ ఎర్రనిదై భూర్జత్వచ భూర్జ పత్ర పట్టలు అంటే ఆ చెట్టుకుండేటువంటి ఆ తోళ్ళు అన్నమాట. విద్యాధర సుందరీన విద్యాధర స్త్రీల అనంగలేఖ క్రియయ అనంగలేఖ అంటే మన్మథ జాబుల యొక్క క్రియ చేసేటువంటి పనుల చేత ఉపయోగ ఉపయోగానికి పనికి రావటానికి వ్రజంతి పొందుత. హిమవత్ పర్వతంలో మదపుటేనుగుల పొడలలాగా ఎర్రని రంగుగల భూజ భూర్జల లేక భూజ పత్రాల పట్టలను అంటే ఆ పత్రాల తొడుగులను అంటే ఆ కాండానికి పట్టినటువంటి తొడుగు మట్ట అంటాము. ఆ సింధూరాది ద్రవాలతో వ్రాసి విద్యాధర స్త్రీలు తమ ప్రియుల మన్మథలేఖలుగా పంపడానికి అది ఉపయోగపడుతుంది. ఈ కొండ దేవతా స్త్రీ విహారానికి చాలా యోగ్యంగా ఉంది హిమవత్ పర్వతం అని చెప్పటం ఆయన ఉద్దేశం.
యః పూరయన్ కీచరరంధ్రభాగాన్ కీచకరంధ్రభాగాన్ దరీముఖోత్తేన సమీరణేన ఉద్గాస్యతామిచ్చతి కిన్నరాణం తన ప్రదాయిత్వ ఇవోపగంతుం. యః పూరయన్ కీచకరంధ్రభాగాన్ దరీముఖోత్తేన సమీరణేన ఉద్గాస్యతామిచ్చతి కిన్నరాణాం తానప్రదాయిత్వం ఇవో ఉపగంతుం. అది యహ ఆ హిమవంతుడు శరీముఖోత్థేన దరి గుహ అని ముఖ నోటి నుండి ఉత్థేన బయటికి వచ్చిన సమీరేణ గాలి చేత కీచక రంధ్ర భాగాన్ కీచక బొంగు వెదుళ్ళు వెదుళ్ళ బొంగుల యొక్క రంధ్ర ఆ రంధ్రాల యొక్క భాగాన్ ప్రదేశాల పూరయన్ నింపుచున్నవై. అంటే గాలి వెదురు చెట్లలో ఉండే బొక్కలోంచి వచ్చి బయటికి ఒక సునాదాన్ని ఇస్తోంది. ఉద్గాస్యత ఉన్నతమైన గాంధార గ్రామంలో పాడుతున్న మనుష్యులు షడ్జ గ్రామంలో మధ్యమ గ్రామంలో గానం చేయటం. గాంధార గ్రామంలో గానం చెయ్యలేరు మనిషి, అది దేవతలకు సాధ్యం. అలాంటి గాంధారంలో గానం చేసినటువంటి వాళ్ళు దేవ సంజాతులు అయ్యుంటారు. కనుక షడ్జ మధ్యమ గాంధార గ్రామాల గ్రామత్రయమని సంగీత శాస్త్రం. కిన్నరాణ కిన్నరుడు దేవయోని విశేష కిన్నరుడు మహ మనుష్య ఆకారం కలిగి దేహం గుర్రంలాగా ఉండు. మనుష్యుడి ఆకారం ముఖం మనుష్యుడు, ఆకారమంతా గుర్రం ఆకారం. వీరు దేవతలలో ముఖ్యంగా సంగీతం బాగా పాడేవాళ్ళు కిన్నరుడు లెక్క. తాన ప్రదాయిత్వాన్ తానం వాయించటానికి అంటే శృతి కోసం సన్నాయి వాయించినట్లుగా మరొక్క కూడా ఉండేటట్టు సన్నాయిని బోలి ఉండే సన్నాయిలాగా వెదురు బొంగు ఊదువాడవటం ఉపగంతం పొందటానికి ఇచ్చతీవ కోరుతున్నాడా అన్నట్టు ఉన్న. ఎక్కువ స్థాయి గల గాంధారంలో పాడుతున్న కిన్నరుల హిమవత్ పర్వతంలో వెదురు బొంగులలో గాలి దూరి శబ్దం చేస్తున్నందువల్ల ఆ కిన్నరులకు అది శృతి లాగా అనిపిస్తోంది. అది అది ఆ హిమవత్ పర్వతంలో కిన్నెరలు కూడా చక్కగా గాంధార శృతిలో పాటలు పాడుతుంది.
కపోల కండూ కరిభిర్వనేతుం విఘట్టితానాం సరళద్రుమాణాం యత్ర శృతక్షీరతయా ప్రసూత సమాని గంధర్సుర భీకరోతి. ఎత్ర ఆ హిమవత్ పర్వతంలో కపోల గండు చెక్కుల దురదను నేతు పోగొట్టుకోవటానికి కరిభి ఏనుగులు మదజలం కారటం చేత ఈ దుక్కడ బాగా దురద పుడుతుంది, అందువల్ల చెట్లకి రాసుకుంటాయి. విఘట్టిదాన రాయబడి దళద్రుమానం అంటే దేవదారు వృక్షాల శృత క్షీరత, శృత అంటే జారిన క్షీరతయా పాలు కలవి అవటం ప్రసూత పుట్టబడి గంధ పరిమళం సామాని చర్యలను సురభీకరు సువాసన గలవాటిగా చేస్తా. ఆ హిమవత్ పర్వతంలో చెక్కిళ్ళ దురద పోగొటానికి పోగొట్టుకోవటానికి దేవదారు వృక్షాలను రాసుకుంటూ ఆ చెట్ల నుండి పాలు కారి పరిమళం అందులోంచి వచ్చే పరిమళం ఆ కొండ చర్యలంతా వ్యాపించు. అలా చెప్పటం చేత ఈ పర్వతం శ్రేష్టమైన దేవదారు వృక్షాలకు నిలయం ఉందని, అలాగే ఏనుగులకు ఉత్పత్తి స్థానంగా ఉందని చెప్తున్నాడు కాళిదాస మహాకవి. వనేచరాణం వనితా సఖానం దరీ గృహోత్సంగ నిశక్తభాస భవంతి యత్ర ఔషధయో రజన్యాం అమలైతల అమ రజన్యామతలై అతైల పూరా సురత ప్రదీపా. వనేచరాణం వనితా సఖానం దరీ గృహోత్సంగ నిశక్తభాస భవంతి యత్ర ఔషధయో రజన్యామలతైల పూరా సురత ప్రదీపా. తత్ర యత్ర ఆ హిమవత్ పర్వతాలు రజన్యాం రాత్రులలో దరీ గృహోత్సంగ నిషక్త భాస దరి కొండ గుహలలో ఉండేటువంటి గుహ ఇండ్ల యొక్క ఉత్సంగా లోపలి భాగం నిశక్త ఆవరింపబడి భాస కాంతులు గల ఓషధాయ ఓషధుల వల్ల కొండ గుహల్లో కాంతులు వస్తున్నాయి. వనితా సఖానం అనురాగం గల స్త్రీల సఖానం స్నేహితులతో అంటే ఆ స్త్రీలతో భోగించేటువంటి వాడు. వనేచరాణం కిరాతకులకు ఆ తైల పూరాహ తైలస్రావం అంటే అక్కర్ లేకుండా అంటే నూనె అక్కర్ లేకుండా దీపాలు వెలిగినట్టుగా ఉంది. మరక మర మర కురుత ప్రదీప కురుత స్వరత స్వరత ప్రదీప స్వరత సంభోగంలో ప్రదీపాక దీపాలు భవంతి అవుతుంది. ఆ హిమవత్ పర్వతాలలో రాత్రులలో క్రీడించే కిరాతులకు తృణ జ్యోతిస్సులే దీపాలవుతాయి. అంటే గడ్డి మిణుగురు పురుగులున్నాయే అవే దీపాలుగా కనబడు. ఉద్వేజయత్యంగుళి పార్శి భాగాన్ మార్గే శిలీభూత హిమేపి యత్ర వధుర్వహత్రోణి పయోధధా పయోధరాత్త భిందంతి మందాం గతిమస్వ ముఖ్యగా. ఎత్ర ఏ హిమవత్ పర్వతం మీద శిలీభూత హిమే శిలీభూత పేరుకున్న హిమే మంచు కలది ఉందో కనుకనే అమ్ గాన్ అంగుళి ప్రేళ్ల యొక్క పార్శ్వి భాగాన్ వెనక భాగంలో మడమల ఉద్వేయయత్యపి అంటే ఏదో దొరదో బాధ పెట్టేది అయినప్పటికీ దుర్వహ శ్రోణిపయోధరస్థ దుర్వహ సహింపశక్యం కా శ్రోణి పెరుదుల యొక్క పయోధర స్థనాలయ ఆర్తా పీడితులై అశ్వముఖ్య కిన్నర స్త్రీలు మందాంగతి మందగమనాన్ని అభినంది నభిందతై మారు లెక్క చెయ్యరు. ఆ హిమవత్ పర్వతంలో పేరిన మంచు గడ్డల చే కాలి వేళ్ల మడమలకు క్లేశమవుతున్నా పెద్దవైన పిరుదులు ఉన్నతాలైన కుచాల బరువుచే కిన్నరాంగలు మందగమనాన్ని మానరు అయ్యారు. అంటే మానకుండా వెళ్తూనే ఉన్నారు. మిగతా విషయాలు రేపు.